రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు మండలం ఆవునూరు గ్రామంలో మాల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఆలయ వార్షికోత్సవంలో భాగంగా పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. పెద్ద ఎత్తున మహిళలు, కుల బంధువులు బోనం ఎత్తుకొని బైండ్ల నృత్యాలు, శివసత్తుల ఆటపాటలతో అమ్మవారికి బోనం సమర్పించి అనంతరం అమ్మవారి కళ్యాణం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, నాయకుడు గ్రామాల నుండి, మండలాల నుండి తరలివచ్చి బోనాల జాతరలో పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ గుండం నర్సయ్య మాట్లాడుతూ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో 5 ఏళ్లకొకసారి పోచమ్మ తల్లి వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నామని, పోచమ్మ తల్లి దయ వల్ల ప్రజలంతా పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో చల్లగా చూడాలని అమ్మవారిని వేడుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాల అంబేద్కర్ సంఘం సభ్యుల కుల బాంధవులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి చక్కగా పండితులు జాగ్రత్తగా రావాల్సిందిగా కోరుతున్నాము. నెమ్మదిగా ఓపిక. డప్పుల వారు, బయట వారు, డప్పుల వారు, బయట వారు గుడి వెనకాల రావాలి. అందరికీ గ్రామ ప్రజానీకానికి గ్రామ వాళ్ళు ఉదయం నుంచి ఉపవాసం ఉంటారు కాబట్టి
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల పండుగ మరియు కళ్యాణ మహోత్సవం జరుగుతున్న సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు, ఆవునూరు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్న బోనాలకు విచ్చేసిన ప్రజలకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది.
మీరు వాలంటీర్లు దయచేసి అలర్ట్గా ఉండండి. వాలంటీర్లు ఈ రోజు ఆవునూరి గ్రామంలో అంగరంగ వైభవంగా బోనాల జాతర జరుగుతున్నది. అతి జాతర.